తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 19 నెలలు గడుస్తున్నప్పటికీ అనేక ప్రజా సమస్యలు పరిష్కారం చేయటంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉన్నది. దాంతోపాటు ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ గారు కానీ, అట్లాగే ఈ జిల్లాలో ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు కానీ కేంద్రం నుంచి ఒక్క పైసా అదనపు నిధులను తేకుండా, జిల్లా అభివృద్ధి పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరించకుండా ఈరోజు ప్రజా సమస్యల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ప్రజా సమస్యల అధ్యయనం కోసం ఈ నెలలో ముందుగా ప్రాంతాల వారీగా పార్టీ విస్తృత సమావేశాలు నిర్వహించి మండలాల వారీగా ప్రజా సమస్యల్ని అధ్యయనం చేయటంతో పాటు ఆ సమస్యలపైన భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవటం కోసం ఈ రోజు జరిగినటువంటి జిల్లా కమిటీలో నిర్ణయించటం జరిగింది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటానికి ప్రజల్ని సన్నద్ధం చేయటం ఈ కార్యాచరణలో ఒక ముఖ్య భూమికగా ఉంటుంది. ప్రజలు తమ సమస్యల్ని స్వచ్ఛందంగా మీ దగ్గరకు వచ్చే ప్రతినిధులకి తెలియజేసి ఆ సమస్యల పరిష్కారం కోసం పోరాటానికి కలిసి రావాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి.